جاري I'm, I'm you ready. Ready. ఈరోజు మన రాజ్యాంగ దినోత్సవం రాజ్యాంగం అంటేనే భారతదేశానికి ఒక దిక్సూచి ఈ యొక్క రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఇరవై ఇరవై ఆరు తారీఖు దత్తత తీసుకొని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తారీఖు రోజు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది ఈ యొక్క రాజ్యాంగం యొక్క విలువలు ఈ సమాజం ఈరోజు ఒక విధి విధానాలతో బతుకుతుందంటే మన రాజ్యాంగమే దానికి మూల కారణం ఈరోజు మా మహిళా తల్లులు ఉద్యోగంలో కానీ రాజకీయంలో కానీ ఈ స్వేచ్ఛగా ప్రజాస్వామ్యంలో తిరుగుతుందంటే కూడా రాజ్యాంగమే ఎందుకొరకంటే ఆనాడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉంటే కూడా గుడిలకు రానియలేదు ఆమె విడు అని చెప్పి కానీ భారత రాజ్యాంగం ఆమెని గుడిలకు తీసుకుపోయింది భారత రాజ్యాంగం యొక్క విలువ ఈ రోజు వరకు కూడా జనానికి అర్థమైతే లేదు భారత రాజ్యాంగం మీనే మనకు ఉద్యోగాలు వస్తున్నాయి భారత రాజ్యాంగం మీనే మనం ఎలక్షన్ల నిలబడుతున్నాం భారత రాజ్యాంగం మీదే ఈ సొసైటీలో మనం బతకగలుగుతున్నాం భారత రాజ్యాంగం లేకపోతే ఎన్నో ఇబ్బందులు ఈ కట్టు ఏర్పడుతుండే భారత రాజ్యాంగాన్ని ఈరోజు గవర్నమెంట్ పరంగా నరేంద్ర మోడీ గారు ఆమోదించినా కూడా మన నాయకులు కానీ మన కలెక్టర్లు కానీ ఈరోజు గవర్నమెంటు గవర్నమెంటు డేగా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవాలి కానీ ఇక్కడ ఏం కనిపిస్తుంది ఏమన్నా చేసినట్లు కనిపిస్తుందా ఈరోజు కుల సంఘాల నాయకులు మరో తెలంగాణ ఉద్యమకారులము మేమందరం వచ్చి ఇక్కడ మా తెలంగాణ ఉద్యమకారులు ముఖ్యంగా మా తెలంగాణ ఉద్యమకారులే ఈరోజు ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని మా అంబేద్కర్ గారి సన్నిధిలో జరుపుకుంటున్నాం ముఖ్యంగా ఈరోజు నేను తెలియజేయాల్సింది రాజకీయ నాయకులకు కానీ కలెక్టర్లకు కానీ రాజ్యాంగ దినోత్సవం రోజు ఒక పండుగను క్రియేట్ చేసి ఏ విధంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుతుండ్రో ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని కూడా దేశ వ్యాప్తంగా జరుపుకోవాలని కూడా నేను కోరుతున్నాను ఎందుకంటే రాజ్యాంగము దినోత్సవాన్ని జరుపుకోకపోవడము చాలా సిగ్గుసేటు కనుక దయచేసి ఇది మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని దీన్ని ఒక పండుగ వాతావరణం లాగా చేయాలని కోరుతూ ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ ఎప్పుడు ఉండాలని ఈ రాజ్యాంగాన్ని మార్చాలని విధి విధానాలుగానే చేస్తే తత్మత్ జాగ్రత్త దేశం అంటుకోబోతుందని కూడా నేను తెలియజేస్తూ జై భీమ్ జై భీమ్ జై